కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం అయిన సందర్భంగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని సాయిరాజా ఫంక్షన్ హాల్లో ప్రజాపాలన విజయోత్సవ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 10 నెలల నుండి పరిపాలన మీద పట్టుతో అన్ని సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది అన్నారు. కాబట్టి మనం చేయని పనుల గురించి కాకుండా మనం ఏమేం పనులు చేశామో ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాయకులు, కార్యకర్తలపైనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మంచి పనులు చేస్తున్నప్పుడు మనం అది గుప్యంగా పెట్టుకోవడం అది మంచిది కాదేమో. మనం బాగా వీరపల్లి శంకర్ గారికి మాకెంతో ఆత్మీయులు. గతంలో నా ప్రోగ్రాం చాకలి ఐలమ్మ కూడా వారు వచ్చి అభినందించారు. ఆర్డీఓ గారు కూడా నాకెంతో అందరూ మీ అందరూ ఆత్మీయులు. ఇది నేను మొదటిసారి ఇలా రావటం, తర్వాత నా పిల్లల్ని తీసుకొని రావటం, ఈ చక్కటి కార్యక్రమాన్ని మేము నిర్వహించుకునే ఒక అవకాశాన్ని ప్రభుత్వం మాకు కల్పించి పనులు మీ.
మేనిఫెస్టోలో మనం పొందుపరుచుకున్న సంక్షేమ పథకాలు కానీ ఈ రాష్ట్రంలో నిరంతరం కొనసాగుతూ ఉన్నాయి. అయినప్పటికీ మరి ప్రతి కాంగ్రెస్ ఏర్పడి ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరిగింది. కాబట్టి మనము మన కాంగ్రెస్ కార్యకర్తలు కృషి వల్ల, నాయకుల కృషి వల్ల ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ ఆశీస్సులతోని, మీ కృషి, మీరు చేసిన త్యాగం, రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో
పెద్దలు ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని మేము ప్రదర్శించే అవకాశాన్ని మాకు లభించింది. తెలంగాణ సంగీత నాటక అకాడమీ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టినటువంటి మంచి పథకాలని ప్రజల్లోకి తీసుకురావాలి, వాళ్ళకి తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేము ఈ కార్యక్రమాన్ని అన్ని డిస్ట్రిక్ట్స్లోకి తీసుకెళ్ళి, ప్రజల్లోకి తీసుకెళ్ళి, మంచి మాట 10 మందికి కాదు, 100 మందికి కాదు, వెయ్యి వేల మందికి మనం తెలియజేయాలి. చెడు 10 సార్లు మనం మాట్లాడుకునే అవసరం లేదు, కానీ మంచి చేస్తున్నప్పుడు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది అని అదే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము అన్ని డిస్ట్రిక్ట్స్కి మేము తీసుకెళ్తున్నాము. ఈ రోజు షాద్ నగర్ నుండి మేము మొదలు పెట్టడం అన్నది మాకు చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఈ ఈ ప్రదేశం నుండి మేము మొదలుపెట్టి మేము వెళ్తే మాకు విజయమే ఇంకా మాకు ఎదురు చూస్తుంది, మమ్మల్ని వరిస్తుంది అని మేము భావిస్తున్నాము. అందుకని ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మమ్మల్ని అందరినీ ఆదరించినందుకు వారందరికీ, పెద్దలకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
పరిపాలన కొనసాగుతూ ఉంది. ఒక 10 నెలలు గడిచింది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇలా గ్రామ స్థాయిలో తెలవాలి, ప్రజలకు తెలియజెప్పాలనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవాళ ఏదైతే చెప్పిందో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే చెప్పిందో అదే ఆచరిస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ 18 గంటలు పనిచేయడం జరుగుతూ ఉంది. ఆషామాషి కాదు, ఏదో తాగి పామోజుకు పరిమితం కాలే. ఇవాళ ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, సబండ వర్గాలతోని ఇవాళ ఎప్పుడు నిరంతరం సెక్రటేరియట్లో ఉంటున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. ఇవాళ చూడండి మీరు అందరూ కూడా ఎంత పారదర్శకమైన పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో 10 నెలల 56,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇలా ఎంత సంతోషపడతా ఉన్నారంటే గ్రామాలలో మేము పోయేది, మేము అపోజిషన్లు ఉన్నప్పుడు, నేను కూడా అపోజిషన్లు ఉన్నప్పుడు ఏ గ్రామానికి పోయినా మా స్కూల్లో టీచర్ లేడు, మా స్కూల్లో ఇది లేదు, మా స్కూల్లో అది లేదని చెప్పేవాళ్ళు. ఇవాళ డిఎస్సి ఏసీ డిఎస్సిని కూడా అడ్డుకోవాలని చూసారు. అయినా డిఎస్సిని రిక్రూట్మెంట్ చేస్తే ప్రతి పాఠశాలలో నేను పోతున్నాం, ఇలా ప్రతి పాఠశాలలో కూడా సఫిషియంట్ స్టాఫ్ ఉంది, చాలా బాగుందని చెప్పి టీచర్లు చెప్పడం, పిల్లలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ 2008 డిఎస్సిలో కూడా కొందరు మిగిలిపోయి ఉంటే కూడా లీగల్గా అధిగమించి మళ్ళా కూడా మన తాలూకాకే అంటే ఈ నియోజకవర్గానికే 80 మంది టీచర్లు వచ్చారు పోయిన నెలలో, మళ్ళీ ఒక 20 మంది రాబోతా ఉన్నారు. కాబట్టి ఇవాళ చూడండి విద్య మీద కూడా ఎంత శ్రద్ధ వహిస్తుండో రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు. హాస్టల్ కూడా మెరుగుపరచాలని చెప్పి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి ఇలా ఈ రాష్ట్రాన్ని అందరు మెచ్చే విధంగా, అందరికీ నచ్చే విధంగా ఒక ప్రజాపాలన కొనసాగుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా కొనసాగుతుంది. కాబట్టి ఇవాళ ప్రతిపక్షాలు చాలా సంతోషం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి మొన్న బాలల దినోత్సవం పురస్కరించుకొని భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి జరుపుతూ ఒక నెల ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం విజయోత్సవాలు జరపాలనే ఒక సంకల్పంతో సాంస్కృతిక కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. సాంస్కృతిక చైర్మన్ గారు అలైక్య అక్క గారు ఇక్కడ వచ్చారు, ఆర్డీఓ గారు కూడా ఉన్నారు, డిఆర్ఓ గారు ఉన్నారు, మా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మా నాయకులు, మా కాంగ్రెస్ గ్రామ స్థాయి ప్రెసిడెంట్లు కూడా ఇక్కడ వచ్చేసారు. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం ప్రదర్శించిన కళాకారులకు వారికి నా యొక్క నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక భయభ్రాంతులు లేని పరిపాలన కొనసాగుతుంది. ఒక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట మీద జరుగుతూ ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఇచ్చిన మాట 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు కూడా ఇవాళ కొనసాగుతూ ఉన్నాయి. దాదాపు 3-4 పథకాలు నిరంతరం కొనసాగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సమస్యలతోని కొట్టుమిట్టాడుతూ ఉంది. అప్పుల కుప్పై చేసిరు గత ప్రభుత్వం, గత పాలకులు. కాబట్టి ఈ రాష్ట్రంలో 10 నెలల నుంచి ఏ ఒక్కరి మీద పన్నుపోటు పొరచకుండా, ఏలాంటి భారం మోపకుండా, అప్పుల కుప్ప వేసిన గత ప్రభుత్వం యొక్క అప్పులు కట్టుకుంటూ ఇవాళ ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి అభివృద్ధి కార్యక్రమాలు కాంట్రాక్టర్ల కూడా బిల్లులు ఇచ్చుకుంటూ ఇవాళ విద్యార్థులకు విద్యార్థినులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు ఇచ్చుకుంటూ ఇవాళ అన్ని వర్గాలను, అన్ని డిపార్ట్మెంట్లను ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు ఇచ్చి వారు కూడా ప్రతి నెల తప్పకుండా జీతం.